కార్తీక మాసంలో ఈరోజు ఇరవై నాలుగో రోజు, అలాగే శుక్రవారం కూడా. ఇక శుక్రవారం అనగానే ఆడవారి అందరికి గుర్తొచ్చేది గడపను తులసి చెట్టును పూజించుకోవడమే కదా. అందుకనే నేను ఈరోజు మూడున్నరకే లేచాను. ఇక లేవగానే ముందుగా స్నానం చేసి ముగ్గు వేసి దీపాలు అయితే పెట్టేశాను. ఇక తులసి చెట్టును గడపలను పూజించి ముగ్గు వేసి దీపాలు అయితే పెట్టేశాను. ఇక దీపాలు పెట్టడం అయిపోయిన తర్వాత శివయ్య కూడా అభిషేకం చేసేసి ప్రసాదంగా పండ్లు పెట్టి హారతి ఇచ్చేసి పూజ అయితే అయిపోచేశాను. ఇక ఇంట్లో పూజ అయిపోయిన తర్వాత గుడికి వెళ్ళి దీపం పెట్టేసి ఇంటికైతే వచ్చేసరికి ఏడైతే అయిపోయింది. ఇక ఏడు నుంచి మళ్ళీ పిల్లలకు టిఫిన్ చేసి పిల్లల్ని రెడీ చేసి స్కూల్కి వదిలిపెట్టి వచ్చి నేను టిఫిన్ తినే లోపల తొమ్మిది అయితే అయిపోయింది. చీకట్లో లేచి పూజ చేసుకుంటూ ఒక పక్క వీడియోస్ తీసుకుంటూ అలాగే పిల్లల్ని చూసుకుంటూ ఇంట్లో వాళ్ళని చూసుకుంటూ ఇంటి పని వంట పని అన్నీ చేసుకుంటూ ఏదో పది నిమిషాలు ఖాళీ టైం చిక్కినా కూడా ఊరకుండకుండా అందులోనూ మళ్ళీ వీడియో ఎడిట్ చేసి వాయిస్ మేకవర్ ఇచ్చుకొని ఒక్క వీడియో పోస్ట్ చేస్తే ఆ వీడియోకు కనీసం వ్యూస్ కూడా రావట్లేదు.
అందరూ.
అందరూ డ్యాన్సులు వేసి కామెడీ చేయాలంటే కాదు కదా, ఎవరి టాలెంట్ వాళ్ళది. అయినా ఇదైనా చిన్న విషయం కాదు. ఒక వీడియోని ఎడిట్ చేసి వాయిస్ మేకవర్ ఇచ్చుకొని పోస్ట్ చేస్తున్నారంటే ఎంతో కొంత టాలెంట్ ఉండే కదా. ఇలాంటి వాళ్ళని కూడా ఎంకరేజ్ చేయండి అబ్బా. ఈ రోజుకైతే ఇంతే, ఇంకొక వీడియోతో మళ్ళీ.